నోటిఫికేషన్లు ఉయ్యాలో, నోటి మాటలాయ ఉయ్యాలో.
నోటిఫికేషన్లు ఉయ్యాలో, నోటి మాటలాయ ఉయ్యాలో.
నిరుద్యోగ భృతి ఉయ్యాలో, నీటి మూటలాయ ఉయ్యాలో.
నిరుద్యోగ వృత్తి ఉయ్యాలో, నీటి మూటలాయ ఉయ్యాలో.
రైతుల రుణమాఫీ ఉయ్యాలో, ఖాతాలేని కోతలు ఉయ్యాలో.
రైతుల రుణమాఫీ ఉయ్యాలో, ఖాతాలేని కోతలు ఉయ్యాలో.
గిట్టుబాటు ధర లేదు ఉయ్యాలో, గెట్టు పంచాదులు లేపే ఉయ్యాలో.
గిట్టుబాటు ధర లేదు ఉయ్యాలో, గెట్టు పంచాదులు లేపే ఉయ్యాలో.
కేజీ టు పీజానే ఉయ్యాలో, ఉచిత విద్య లేవి ఉయ్యాలో.
కేజీ టు పీజానే ఉయ్యాలో, ఉచిత విద్య లేవి ఉయ్యాలో.
ఈ ఉయ్యాలో మూడెకరాల ముచ్చట ఉయ్యాలో, మూలకే వడ్డాది ఉయ్యాలో.
మూడెకరాల ముచ్చట ఉయ్యాలో, మూలకే వడ్డాది ఉయ్యాలో.
లో దళిత బంధు అనే ఉయ్యాలో, దగా జయ వట్టే ఉయ్యాలో.
దళిత బంధువు అనే ఉయ్యాలో, దగా జయబట్టే ఉయ్యాలో.
బంగారు Telangana ఉయ్యాలో, బట్టే వాజు మాటలాయ ఉయ్యాలో.
బంగారు Telangana ఉయ్యాలో, బట్టెవాజు మాటలాయ ఉయ్యాలో.
ఉయ్యాలో Telangana తల్లి ఉయ్యాలో, తల్లాడిల్లుతోంది ఉయ్యాలో.
Telangana తల్లి ఉయ్యాలో, తల్లడిల్లుతోంది ఉయ్యాలో.